డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా. ఒకప్పుడు కరెంటు బిల్ కట్టడానికి ఆఫీసులకు వెళ్లాల్సి వచ్చేది, లేదా బిల్ కలెక్టర్ డబ్బులు కలెక్ట్ చేసుకునేవాడు. కానీ యూపీఐ పుణ్యమాని ఎక్కడికి వెళ్లకుండా ఈజీగా నిమిషాల్లోనే బిల్లు కట్టేసేవాళ్ళం. అయితే రీసెంట్గా ఆర్బీఐ థర్డ్ పార్టీ యాప్లో బిల్లు నిషేధించడంతో యూపీఐకి అలవాటు పడ్డ వాళ్ళు కాస్త కరెంటు బిల్లు కట్టడానికి కాస్త ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎక్కడ కట్టాలి, ఏ యాప్లో కట్టాలి, సేఫేనా కాదా, ఇలా ఎన్నో ప్రశ్నలు కలిగాయి. అయితే ఇప్పుడు ఆ డౌట్స్ మీకు అక్కర్లేదు. ఇకపై ఈజీగా మళ్ళీ యూపీఐ యాప్స్లోనే మీరు బిల్ పేమెంట్స్ చేసుకోవచ్చు. కానీ చిన్న తిరకాసుంది. కరెంటు బిల్ కట్టాలంటే కాస్త కష్టపడుతున్నారు ప్రజలు. ఇప్పటికే అలవాటైపోయిన ఫోన్పే, గూగుల్ పే, పేటీఎంలను వదిలి వేరే యాప్లో పే చేయాలంటే ప్రాసెస్ తెలియక సతమతమవుతున్నారు. మునుపట్లాగే మళ్ళీ యూపీఐతో పే చేసే వెసులుబాటు కల్పిస్తే చాలు అనుకుంటున్నారు. అలా అనుకున్న వారికే ఈ గుడ్ న్యూస్. ఇకపై ముందులాగానే యూపీఐతో పేమెంట్స్ ఈజీగా చేసేయచ్చు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాల కారణంగా జూలై ఒకటి నుంచి కరెంటు బిల్లు చెల్లింపులు థర్డ్ పార్టీ యాప్లో నిషేధించారు. అంటే గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం లాంటి యాప్స్ నుంచి చెల్లించవద్దంటూ తెలిపారు. ఇది చాలా మందిని ఆశ్చర్యపరిచింది. అయితే కొందరు ఇప్పటికే కొత్త విధానానికి టర్న్ అవ్వటం లేదు. ఇంకొందరు డిస్కంలు సూచించిన వెబ్సైట్, యాప్ ద్వారా చెల్లించారు. కానీ ఎటు తిరిగి దీనివల్ల కరెంటు బిల్లు చెల్లింపులపై తీవ్ర ప్రభావం పడింది. చాలా వరకు బకాయిలు పేరుకుపోయాయి. డిస్కంలు సూచించిన యాప్స్, వెబ్సైట్ సరిగ్గా పనిచేయటం లేదన్న ఫిర్యాదులు ఎక్కువయ్యాయి. ఇలా అన్ని విధాలుగా ఇబ్బందులు ఎదుర్కోవటంతో డిస్కంలు పునరాలోచించుకున్నాయి. వినియోగదారులు అలవాటు పడిన విధానంలో కాకుండా మార్పులు చేసి తప్పు చేశామని భావించి నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. దీంతో ఈ విషయాన్ని సరళీకృతం చేసేందుకు తెలంగాణలోని టీజీఎస్ పీడీసీఎల్, టీజీఎన్ పీడీసీఎల్, ఆంధ్రప్రదేశ్లోని ఏపీసీపీడీసీఎల్లు భారత్ బిల్ పేమెంట్ సిస్టంలో చేరిపోయాయి. డిస్కంలు బీపీపీఎస్లోకి రావడంతో ఇకపై బ్యాంకులు, ఫిన్టెక్ యాప్లు, వెబ్సైట్లతో పాటు బీబీపీఎస్ ఆధారిత ప్లాట్ఫామ్ల ద్వారా కూడా కరెంటు బిల్లులను ఈజీగా, సేఫ్గా కట్టేయొచ్చని అధికారులు ప్రకటించారు. ఫలితంగా విద్యుత్ సంస్థలు బీపీపీఎస్లోకి చేరుతూ ఉండడంతో యూపీఐ చెల్లింపులకు మార్గం సుగమమవుతోంది.
కాగా హైదరాబాద్ కేంద్రంగా ఉన్న టీజీఎస్పీ డీసీఎల్ ఇప్పటికే ఫోన్పే ద్వారా చెల్లింపులను స్వీకరిస్తోంది. మిగతా సంస్థలతోనూ చర్చిస్తున్నామని, గూగుల్ పే, అమెజాన్ పే ద్వారా కూడా రాబోయే రోజుల్లో చెల్లించవచ్చని అధికారులు తెలిపారు. అయితే ప్రతి బిల్లు చెల్లింపుకు రెండు రూపాయలతో పాటు అదనంగా జీఎస్టీని కూడా భారత జాతీయ చెల్లింపుల సంస్థకు డిస్కంలు చెల్లించాల్సి ఉంటుంది. దీంతో ప్రతి నెల పదిహేను కోట్ల వరకు రెండు డిస్కంలపై అదనపు భారం పడనుంది. ఇదివరకు అయితే ఇలాంటి ఎక్స్ట్రా ఛార్జీలు ఉండేవి కావు. కానీ ఇప్పుడు ఈ ఛార్జీలు తేవడంతో తల పట్టుకునే పరిస్థితి వస్తుందంటున్నారు. అటు ఇలాంటి థర్డ్ పార్టీ యాప్ల కన్నా డిస్కంల యాప్లే సురక్షితమని అధికారులు చెప్తున్నారు. గూగుల్ ప్లే స్టోర్లో టీజీఎస్పీ డీసీఎల్, టీజీఎన్పీ డీసీఎల్ యాప్లు లేదా సంబంధిత వెబ్సైట్లలోకి వెళ్లి బిల్లు చెల్లించడం సేఫ్ అని అధికారులు సూచిస్తున్నారు. ఒకవేళ ఏదైనా సమస్య వచ్చినా నేరుగా అధికారులను సంప్రదించే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఈజీగా అయిపోయే పని కాస్త కాంప్లికేటెడ్గా మారిందంటున్నారు ప్రజలు. నిమిషాల్లో బిల్లు కట్టేవారు కాస్త కన్ఫ్యూజన్లో పడిపోయారు. కానీ సేఫ్గా కట్టాలనుకునేవారు అఫీషియల్ యాప్స్ లేదా వెబ్సైట్లో పేమెంట్ చేస్తేనే బెటర్. మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి.